అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్ అండి. అందరూ లేచారా అండి? నేనైతే ఈరోజైతే పచ్చిపాలు అయితే తాగుతున్నానండి. ఎందుకంటే నా కాలుకు కొంచెం మొన్న బెనకడం వల్ల పదిహేను రోజుల నుంచి అయితే కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇక లాస్ట్కి అయితే మా వాళ్ళు అమ్మ నాన్న తిట్టడం వల్ల లాస్ట్కి అయితే కట్టయితే వేయించుకున్నానండి. ఇక రాయంగూడెం పోయాను, కట్టయితే వేయించుకున్నానండి. ఇక పచ్చిపాలు అయితే ఇచ్చిర్రు. పచ్చిపాలు ఇవి ఇవి వచ్చేసి ఆవు పాలు. ఇవి స్వచ్ఛమైన ఆవు పాలు అయితే తీసుకొచ్చాను ఇలాగ వెళ్ళి. అయితే నెక్స్ట్ ఏంటంటే ఇక ఇది కూడా ఇచ్చారండి. ఇది పసరు అంట, ఆకు పసరు అంట. ఇదైతే పాలలో కలుపుకొని త్రీ డేస్ అయితే తాగాలంట. ఈ పసరుకు దీనికైతే కాలు అనేది అమ్మడి సెట్ అవుతుంది. అక్కడైతే చాలా మంది ఉన్నారు మన దగ్గర. ఇక నేనైతే పచ్చిపాలు అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా దయచేసి తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి ఫ్రెండ్స్. ఈ పచ్చిపాలు ఫ్రెండ్స్, పచ్చిపాలల్లో ఆవు పాలు లేదా మేకపాలు రెండిట్లో ఏదైనా కలుపుకొని తాగమని చెప్పారు. అందరు అలాగనే చెప్పారు. ఈ వైద్యం చేసిన ఆయన కూడా అలాగనే చెప్పాడు. ఇక నేనైతే ఇక నేనైతే పోటీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ మందు, ఇక చూడండి ఫ్రెండ్స్ పోస్తున్నాను ఇలా.
దానిలో పెట్టినా.
త్రీ డేస్ అనేది ఈ విధంగా అయితే వేసుకోవాలంట ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని అయితే ఇక తాగాలంట. ఇక తప్పదుగా ఫ్రెండ్స్, ఆరోగ్యాన్ని మించింది అయితే ఏమి లేదుగా ఫ్రెండ్స్. నేనైతే స్పూన్ అయితే పెట్టచ్చాను ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ నేనైతే పసరైతే పోసాను ఫ్రెండ్స్. ఈ పచ్చిపాలు పచ్చిపాలు అయితే పోసాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఆరోగ్యాన్ని మించిన అయితే ఏమి లేదు కాబట్టి తప్పదు ఫ్రెండ్స్. ఇక ఇక తప్పనే తప్పదు కదా ఫ్రెండ్స్. ఇక ఇక తప్పదు కదండి. ఇక పరిగడుపును తాగాలని చెప్పారు. ఇప్పుడే ఫేస్ అయితే వాష్ చేసుకున్నాను. ఇక ఉన్న కాడికే తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇక పాలు మంచిగా తీయగా ఉన్నాయి, కమ్మగా. ఓకేనా ఫ్రెండ్స్? అందరి బాయ్ మరి. దయచేసి అందరి తల్లిదండ్రులు చెప్పే మాట అయితే వినండి ఇక. Okay friend.